ఉద్యోగుల సమస్యలపై ఉద్యోగ సంఘం నేతలు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని గ్రంథాలయ పరిషత్ చైర్మన్ జి వెంకటేశ్వరరావు, ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షులు ఏ విద్యాసాగర్ అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే నిన్న మీటింగ్ అయితే జరిగిందనమాట. ఇందులో మనం చూసుకుంటే ఈ మీటింగ్లో అధ్యక్షులు అయితే మాట్లాడారనమాట. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. అయితే గ్రంథాలయ ఉద్యోగులకు 010 పద్ధతి ద్వారా జీతాలు చెల్లించడానికి కృషి అయితే చేస్తానన్నారు. దాంతోపాటు ఎవరైతే విద్యాశాఖ మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్ళామని చెప్పేసి ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఎన్జిఓ సంఘం అధ్యక్షుడు విద్యాసాగర్ మాట్లాడుతూ ఉద్యోగుల పదోన్నతులు, పనివేళ్ల మార్పు తదితర సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. అనంతరం పదవి విరమణ చేసిన మిగిలిన వారందరినీ సత్కరించారనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మీటింగ్ అయితే జరగడం జరిగింది. అంటే ప్రెస్ మీట్ అయితే పెట్టుకున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.